పెద్దపల్లి sub registrar office అక్రమాలకు అడ్డాగా మారుతోంది. గతంలో లంచం తీసుకుంటూ ఏసీబీకి సబ్ రిజిస్టర్లు పట్టుబడిన వైనం. పెద్దపల్లి రిజిస్టర్ ఆఫీసులో గోల్మాల్. ఒకే భూమిని ఇద్దరికి రిజిస్ట్రేషన్ చేయడంతో తలెత్తిన వివాదం. సబ్ రిజిస్టర్ ముందే డాక్యుమెంట్ రైటర్పై రియాల్టర్ దాడి.
దస్తావేజ్ లేఖరి నేను ఆ, అక్టోబర్ నెలలో రిజిస్ట్రేషన్ అయిందన్న. రాఘవపూర్ శివార్ ఆ, అక్టోబర్ నెలలో రిజిస్ట్రేషన్ అయింది. ఆ ఆ దస్తావేజ్ను పెండింగ్ పెట్టిండు సార్. అక్టోబర్ నెలలో పెండింగ్ పెట్టిన తర్వాత అలా నాలల ఒక ఎకరం ఏడు గుంటలు ఉందన్న. ఏడు గుంటలు ఉంటే ఆ ఒక ఎకరం ఏడు గుంటలను సబ్ రిజిస్టర్ను అందులో ఉన్న అటెండర్లు వాళ్ళు అందరు కలిసి ఆ నాలను దిద్దిండ్రు అన్న. దిద్దిన తర్వాత మళ్ళీ రెగ్యులర్ నెంబర్ ఇచ్చిండు సార్. ఆ రెగ్యులర్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆ వాళ్ళ పార్టీ, అపోజిట్ పార్టీ ఇద్దరు పార్ట్నర్స్ ఉంటారు కదా, ఇద్దరు ఇంకో పార్ట్నర్కు తెలియకుండా ఇంకో పార్ట్నర్ చేయించుకున్నాడు రిజిస్ట్రేషన్. దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. సబ్ రిజిస్టర్ వాళ్ళు కుమ్మక్కై చేసుకున్నారన్న. నాకు దాంతో సంబంధం లేదు. దాని మీద వాళ్ళు నా నాకు దాడి చేసిండ్రు అన్న. వాళ్ళు అదే సబ్ రిజిస్టర్ ఎంత తీసుకున్నారో మనకు తెలియదు, కానీ వాళ్ళు వాళ్ళు కుమ్మక్కైనరు అన్న.
సబ్ రిజిస్టర్ ఎంత తీసుకున్నారు? తీసుకున్న.